నమస్కారం, svn news కి స్వాగతం. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని, వాలంటీర్స్ వ్యవస్థను కొనసాగించాలి, ఉద్యోగ భద్రత కల్పిస్తూ 5,000 జీతం నుంచి 12,000 చేయాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ఈ పోరాట ధర్నాలు తప్పవని సిఐటియు నాయకులు మరియు వాలంటీర్స్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అందరూ ధర్నా చేస్తున్నాం. దానికి కారణం ఏంటి అంటే, నిన్న బాల వీరాంజనేయ స్వామి సాంఘిక శాఖ మంత్రివర్యులు, అలాగే సచివాలయం శాఖ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు వాలంటీర్ల వ్యవస్థ లేదు అని ప్రకటించారు. అదే మంత్రివర్యులు ఆగస్టు 9వ తారీఖున గత సంవత్సరం మీది రెన్యువల్ అవ్వలేదు కాబట్టి మేము రెన్యువల్ చేస్తాము, మిమ్మల్ని అందరినీ యథాతథంగా కొనసాగిస్తాము, 10,000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుంది, వాలంటీర్లకు 10,000 రూపాయల వేతనం ఇస్తాము అని చెప్పారు. అనేక పబ్లిక్ మీటింగ్స్లో చెప్పారు. నిమ్మల రామానాయుడు గారు చెప్పారు. ఇంక చెప్పని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. చంద్రబాబు నాయుడు గారు, జనసేన, బీజేపీ, మొత్తం కూటమి నాయకులందరూ కూడా వాలంటీర్లు మమ్మల్ని నమ్మండి, మిమ్మల్ని కొనసాగిస్తాము, 10,000 రూపాయలు వేతనం ఇస్తాము అని చెప్పి బుడమేరు వరదల్లో కూడా మా సేవలు వాడుకొని ఇప్పుడేమో వాలంటీర్ల వ్యవస్థ లేదు అంటే ఇది మోసం కాదా? ఇది దగా కాదా? ఇది ఘాతకం కాదా? ఇది విశ్వాసఘాతకం కాదా? 2,60,000 మంది ఉన్నాము రాష్ట్రంలో. మాకు తగ్గ పని మాకు చూపించండి. మేము మీకు ఎందుకు ఓటేసాం? మా ఉద్యోగాలు తీసేస్తానంటే ఓటేసామా? మా ఉద్యోగాలు మాకు ఉంచుతామంటే మీకు ఓటేసాం, మా వేతనాలు పెంచుతాము అంటే మీకు ఓటేసాము. అలాంటిది ఇప్పుడు లేరు అంటే మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. మా ఉద్యోగాలు మాకు ఇవ్వాల్సిందే. లేదు అనుకుంటే చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నారు మమ్మల్ని. అసలు ఆ బాల వీరాంజనేయ స్వామి గారు ఎవరైతే మంత్రివర్యులు ఉన్నారో ఆయన చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు ఆయన స్టేట్మెంట్ వెనక్కి తీసుకోమని చెప్పండి అతన్ని. మీరు స్పందించండి, బడ్జెట్ సమావేశాలు అవుతున్నాయి కదా, మీరు స్పందించండి, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, వేతనాలు పెంచండి, అంతవరకు మా పోరాటం కొనసాగుతుందని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని, అలాగే సిఐటి అనుబంధంతో మేము రాష్ట్ర మెంబర్గా ఉన్నానండి. అయితే మా వాలంటీర్ వ్యవస్థ ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి వాలంటీర్ వ్యవస్థ అన్న మనుగడ ఎక్కడా కనిపించట్లేదండి. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్లు 2,60,000 మంది వాలంటీర్ని తీసుకున్నారు విధుల్లో.
ఆ 5 సంవత్సరాలు వాలంటీర్ చేయని పని అంటూ లేదు. ప్రజల వద్దకు పాలన తీసుకువెళ్ళాం. ప్రతి విషయంలో కూడా వాలంటీర్ లేకపోతే ఏ పని జరగలేదండి ఆ ప్రభుత్వంలో. మేము చేసింది వైసీపీ ప్రభుత్వానికైతే కాదు.
వీడు చచ్చిపోయి మగ లోగోలు పట్టుకోవడం సరిగ్గా పట్టుకో లోగోలు.
వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము వాలంటీర్ గా వచ్చి ఉండొచ్చు, కానీ మేము వచ్చి చేసింది అయితే వైసీపీ ప్రభుత్వానికి చేసాం, వైసీపీ నాయకులకి ఎవరికి చేయలేదు. అప్పుడు మేము చేసిన వర్కుల్లో కూడా టీడీపీ వాళ్ళకి చేసాము, జనసేన వాళ్ళకి చేసాము, అన్ని పార్టీల వారికి మేము సేవ అందించాము. అయితే కరోనా టైంలో కూడా మేము ఇంటి బయటకు వచ్చి ప్రతి ఒక్కరం కూడా ముందుండి పాల్గొన్నామండి. అటువంటిది ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ల గురించి ఈ రోజు వరకు ఎటువంటి ప్రకటన ఇవ్వలేదు. మొన్న సడన్ గా వాలంటీర్ వ్యవస్థ లేదు అన్న విషయాన్ని బాల వీరాంజనేయ స్వామి గారు చెప్పారండి. అయితే మన ఎలక్షన్స్ ముందు వరకు కూడా వాలంటీర్స్ కి 10,000 రూపాయలు జీతం ఇస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మేము వచ్చిన తర్వాత మీ వాలంటీర్లు అందరినీ విధుల్లోకి తీసుకుంటామని చెప్పారు.
అయిపోయింది, ఆడికి స్టామినా లేదు.
అలాగే ఆగస్టు 9వ తేదీన ఇదే బాల వీరాంజనేయులు గారు ఇప్పుడు ఎలాగైతే జీవో లేదు, మీకు 2023 నుంచి 2024 వరకు జీవో లేదు, రెన్యువల్ అవ్వలేదు, మిమ్మల్ని తీసేస్తున్నాం అన్న ఇదే వీరాంజనేయులు గారు ఆగస్టు 9వ తేదీన జగన్ గారి ప్రభుత్వం వాలంటీర్లు ఎవరికి రెన్యువల్ చేయలేదు, కానీ మా ప్రభుత్వం వచ్చింది, మీకు జీతాలు ఇప్పుడు వరకు ఇవ్వకపోవడానికి కారణం అదే, కానీ మేము ఇప్పుడు మిమ్మల్ని రెన్యువల్ చేస్తాము, మీకు కొత్త జీవోని తీసుకొస్తాము, మీకు జీతాలు వేస్తాము, మీ వాలంటీర్ వ్యవస్థ అయితే ఖచ్చితంగా ఉంటుందని ప్రెస్ మీట్ లోనే అతను చెప్పారండి. ఈ రోజు అతను ఆ జీవోలన్నీ మర్చిపోయి మీకు రెన్యువల్ లేదు, మేము తీసేస్తున్నామని ఒక్క మాటతో వదిలేశారు.
ఏం చేస్తాడు, కష్టం కదా.
ఇంత కష్టపడి ఇన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా వర్కులు చేశాము. ఎటువంటి ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి మేము వెళ్ళి వర్కులు చేసాము.
మేడం, ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటి మేడం?
మా డిమాండ్ ఏంటి కాదండి, వాలంటీర్లు ఖచ్చితంగా తీసుకోవాలండి. వాలంటీర్లు లేరు అంటున్నారు. మరి మొన్న విజయవాడలో ఇది వచ్చాయి కదండి, వరదలు వచ్చినప్పుడు వాలంటీర్లు ఎలా తీసుకున్నారు మీరు? మరి అప్పుడు ఇప్పుడు వాలంటీర్లు లేని వాళ్ళు అప్పుడు కూడా వాలంటీర్లు లేకుండా ఉండాలి కదండి. మరి అప్పుడు అంటే మీకు వరదలు ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు మాత్రం వాలంటీర్లు కనిపిస్తున్నారు, మిగతా టైంలో అయితే వాలంటీర్లు మీకు కనిపించట్లేదు. ఇదే జీవో లేదన్నప్పుడు ఒక్క జీవో గవర్నమెంట్ అనేది ఒక జీవో ప్రకటించలేదా? ఇప్పుడు 10,000 జీతం ఇస్తామన్నప్పుడు ఎలాగో కొత్త జీవోయే పెట్టాలి, పాత జీవోతో 10,000 జీతం ఇవ్వరు కదా. అదే కొత్త జీవో ఇప్పుడు ఉన్న 2,60,000 మంది వాలంటీర్లు తీసుకొని ఇదే జీవో ఇవ్వచ్చు కదా. లేదా ఉపాధి పథకం అంటున్నారు, మనిషికి 3,000 వేస్తామంటున్నారు. ఆ ఉపాధి ఎందుకండి? ఉపాధి మాకు ఇదే ఉద్యోగస్తులకి మమ్మల్ని నుంచి అదే జీతం ఇవ్వచ్చు కదా. మేము జీతాలు పెంచమని మేము అడగలేదు, మీరే 10,000 ఇస్తామన్నారు, ఉద్యోగ భద్రత ఇస్తామన్నారు. అప్పుడు ప్రభుత్వం అంటే ప్రభుత్వం రావాలని ఉద్దేశం. ఇప్పుడు ప్రభుత్వం రాగానే వాలంటీర్లు మర్చిపోతున్నారు అంతే. ఇంకా అంతకుమించి ఇక్కడ ఏం జరగట్లేదండి.
ఓకే
ఇంతమంది రోడ్డు ఎక్కుతున్నారు, ప్రతి జిల్లాలో 2,60,000 మంది వీధిలోకి వస్తున్నారు, కానీ ప్రభుత్వం కొంచెం కూడా స్పందించట్లేదండి.
ఓకే
మాకైతే మా ఉద్యోగాలు ఖచ్చితంగా కావాలి. ఉద్యోగాలు ఇచ్చే వరకు అయితే మేము పోరాడతామండి, వదలం.
okay
ఎందుకంటే మీరు ఇచ్చిన హామీ మీరు నిలబెట్టుకోండి. ఈ రోజు ఈ ప్రభుత్వం నిలబెట్టుకోతే రేపు ఇంకో ప్రభుత్వం నిలబెట్టుకోదు. ఏదో హామీలు ఇస్తారు, మేము అందరూ ప్రజలు నమ్ముతున్నారు, ఓట్లు వేస్తాము. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ హామీలన్నీ కూడా మీరు మళ్ళీ మర్చిపోతున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా జరుగుతుంది. కనుక ఇదైతే మాకు ఉద్యోగాలు వచ్చే వరకు, మాకు ఉద్యోగ భద్రత కల్పించే వరకు, మీరు ఇస్తామన్న 10,000 ఇచ్చే వరకు అయితే మాత్రం మేము అందరం కూడా ధర్నాలు దిగడానికి సిద్ధంగా ఉన్నామండి.
okay.
Okay madam.